సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో Ramoji Rao సంస్మరణ సభ జరుగుతోంది. కార్యక్రమాన్ని లైవ్ ద్వారా చూద్దాం.
పెట్టడమే ఒక సాహసం, విశాఖపట్నం పెట్టడమే ఒక సాహసం. ఒక తెలుగు వాళ్ళు ఇళ్లల్లో తయారు చేసుకునే పచ్చళ్ళతోటి ఒక కార్పొరేట్ స్టైల్లో పెద్ద బిజినెస్ నిర్మించడమే ఒక ఇది. ఈటీవీ ఛానల్స్ని ఎక్కడ బంగ్లాదేశ్లో కూడా పాపులర్ ఛానల్ అయినటువంటి ఈటీవీ ఛానల్స్ని మన హైదరాబాద్ శివారులో ప్రారంభించడమే ఒక పెద్ద సాహసం. ఇట్లా అనేకం ఉన్నాయి. ఒక తెలుగు పత్రిక భారతదేశంలో 5, 6, 7 స్థానాల్లో నిలిపి అది కూడా 46 సంవత్సరాలుగా అగ్రస్థానంలో నిలపటమే ఒక గొప్ప విషయం. 1974లో ప్రారంభమైన ఈనాడు 1978లో నెంబర్ 1 అయింది. అప్పటి నుంచి అప్రతిహతంగా సాగుతూనే ఉంది. ఆయన ఒక మీడియా యజమానే కాదు, ఆయన ఒక నికార్సైనటువంటి జర్నలిస్ట్. ఆయన ఒక బార్న్ జర్నలిస్ట్ అని అనుకోవచ్చు. ఎందుకంటే ఆ క్యూరియాసిటీ, ఆ ఇంట్యూషన్ విపరీతం అనమాట. అది ఎంతగా అంటే చిట్ట చిట్ట చివరి రోజు వరకు కూడా ప్రతి ఒక్కటి ఒక సునిశ్చితంగా పరిశీలించడం, పాటించడం, తెలుసుకోవడం, అందరికంటే వేగంగా ఉండడం ఆయనలో ప్రత్యేకమైనటువంటి గుణం. Speed is the name of the game అంటారు మీడియాని. ఆ మీడియాలో 89 సంవత్సరాల వయసు ఉన్నటువంటి చైర్మన్ గారు అంత వేగంగా ప్రతిదీ, ఈ చివరిలో కూడా ఆయన ఆరోగ్యం సహకరించట్లా, గత 3-4 నెలల నుంచి ఆఫీసు కూడా రావట్లా, కానీ మెదడు మాత్రం పాదరసంలాగా పనిచేస్తుంది. 5వ తారీఖు వచ్చినటువంటి ఎడిటోరియల్ కూడా ఆయనే స్వయంగా బ్రీఫ్ చేసి, ఆయనే రాసి, అన్ని చెప్పి దాన్ని మళ్ళీ అనేక సార్లు దిద్ది తెలుసుకొని అంత క్షుణ్ణంగా పరిశీలించి అంత షార్ప్ డెసిషన్స్, ప్రెసిషన్ తోటి ఆయన పత్రికని నిర్వహించారు, ఛానల్స్ నిర్వహించారు. ఆయన ఉదయం అంటే ఉదయం కాదు, తెల్లవారుజామున 4 గంటలకి దినచర్య ప్రారంభిస్తే రాత్రి 10 గంటల వరకు నిర్విరామంగా కొనసాగుతూనే ఉంది. ఒక్కొక్కసారి ఆయన జీవితాన్ని చూస్తుంటే అది ఒక పెయిన్ఫుల్గా కూడా అనిపిస్తుంటది. ఎందుకంటే ఆయన ఇంకొక వ్యాపకం లేదు. ఇక తెల్లవారుజాము 4 నుంచి రాత్రి 10 వరకు ఒక సూర్యుడిలాగానే ఆయన దినచర్య ఉంటుంది. ఆయనకి నాస్తికుడు చైర్మన్ గారు, కానీ సూర్యుడిని బాగా ఆరాధిస్తారు. ఏ పనిని ఏ సమయానికి చేయాలో ఆ సమయానికి చేస్తూ ఒక క్రమశిక్షణగా జీవితాన్ని తీర్చిదిద్దుకున్న Ramoji Rao గారికి సూర్యుడే ఆదర్శం. అందుకని ఆయన ఇంటి మీద కూడా సూర్యదీప్తి అని పెట్టుకున్నారు. ఆయన అంత క్రమశిక్షణ ఉన్నటువంటి వ్యక్తి. అసలు మన అందరం ఇక్కడ కూర్చున్నామంటే కేవలం నివాళి అర్పించడమే కాకుండా ఆయన జీవితంలో మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకొని వాటిలో కొన్ని మనం ఆచరించినప్పుడు కూడా మన జీవితాలు సమున్నతంగా ఉంటాయి. మన మీడియా కూడా అట్లానే ఉంటుంది. ఆయన ఎంత క్రమశిక్షణ అంటే 1960 నుంచి కూడా ఆయన వాకర్. ఆయన చైర్మన్ గారు 89 ఏళ్ళు కానీ ఆయనకి డయాబెటీస్ కాదు, షుగర్ లేదు. ఇవాళ అందరికీ షుగర్ వస్తుంది, కానీ ఆయన అంత కఠినమైనటువంటి ఆహార, వ్యాయామ, విహార నియమాలు పాటించారు. ఆయన డయాబెటిక్ కాదు, బీపీ కూడా కొంచెం ఈ మధ్య కాలంలో వచ్చింది. ఆయన నడిచిన నడక ప్రతిరోజు 60 నిమిషాలు, 60 ఏళ్ల వరకు 60 నిమిషాలు ప్రతిరోజు నియమబద్ధంగా ఆ నడక కూడా 6 గంటలకు ప్రారంభించి 7 గంటల దాకా నడిచేవారు. ఆ నడక ఆయన చికోటి గార్డెన్స్ లో ఉండేవారు, బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర. అక్కడి నుంచి కాసు బ్రహ్మానంద పార్క్ వరకు నడిచి మళ్ళీ తెల్లవారి లోపే సూర్యోదయానికి ముందే ఇంటికి వెళ్ళిపోయేవారు. అంత అప్పటి నుంచి 1960s నుంచి హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి ఢిల్లీ నుంచి అట్లా నడుస్తూనే ఉన్నారు. ఆయన ఇప్పుడు వరకు నడిచిన నడక చంద్రుడి మీద కాలినడకన వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తే ఎంత దూరం అంత దూరం నడిచారు. దాదాపు 7,70,000 కిలోమీటర్లు అవి లెక్కేస్తే అంత దూరం నడిచారు. అందుకని ఆయన ఆరోగ్యం, ఆయన అందరికీ అదే చెప్తారు, ఆరోగ్యం పోయిన తర్వాత మనం ఏం లేము, ఆరోగ్యం కాపాడుకోవడం అనేది ప్రతి ఒక్కరు కూడా ఇదనేది. అట్లనే ఆహారం కూడా ఆయన మన పత్రికల్లో ఏ పోషకాలు కావాలంటామో, ఏ ఆహారం ఉండాలని అందరికీ అవే ఉండాలని కోరుకుంటారో ఆయన కూడా అవే ఒక స్వీకరించి వాటినే అందరికీ చెప్పి ఆయన ఒక రోల్ మోడల్ లాగా ఉన్నారు. చైర్మన్ గారు గొప్ప తెలుగు ప్రేమికుడు, తెలుగు వాళ్ళందరికీ గర్వకారణమైనటువంటి వ్యక్తి. అంత తెలుగుని ప్రేమించి, తెలుగుని అభిమానించి, తెలుగును పోషించినటువంటి వ్యక్తులు చాలా చాలా అరుదు. ఆయన ఎప్పుడో 1978లోనే ప్రపంచంలో ఉన్నటువంటి గొప్ప సాహిత్యాన్ని తెలుగులో చతురులో నవలలుగా తీసుకురావడం, ప్రపంచంలో మన ఇక్కడ నవలలు కూడా అట్లానే ప్రపంచంలో ఉన్నటువంటి సాహిత్యాన్ని కథల రూపంలో అన్ని భాషల నుంచి ఒక్కొక్క భాష నుంచి ఒక్కొక్క కథని మనకు తెలుగులో, అది కూడా 1978లోనే విపుల రూపంలో తీసుకురావడం. అట్లానే బాలభారతం, చిన్నపిల్లల దగ్గరే ఆ విత్తనాల రూపంలో ఉన్నప్పుడే తెలుగు భాషని వాళ్ళకి అలవర్చాలనే ఉద్దేశంతో బాలభారతం, ఆ తర్వాత తెలుగు వెలుగు, ఇవన్నీ కూడా స్థాపించి తెలుగును బాగా ప్రోత్సహించారు. అదే కాకుండా చాలా గొప్ప పండితుడు బోధరాజు రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈనాడు వ్యవహార పదకోశాన్ని, అట్లనే ఈనాడు భాషా స్వరూపాన్ని తయారు చేసి అది అందరికీ అందుబాటులో ఉంచారు. అవి చాలా ప్రాచుర్యం పొందేవి. అవి ఆ పుస్తకాల వల్ల తెలుగు చాలా వ్యాప్తి చెందింది, చాలా గౌరవాన్ని పొందింది. రెండోది ఏంటంటే వ్యవహారిక భాష. ఈనాడు విజయానికి 3 మూల సూత్రాల్లో ఒకటి దాన్ని భాష స్పోకెన్ లాంగ్వేజ్లో. అంతకుముందు భాష చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఉండేవాళ్ళు, కానీ ప్రజలు మాట్లాడుకునే భాషలో వార్తలు రావాలనే ఉద్దేశంతో ఆ స్పోకెన్ లాంగ్వేజ్లో తీసుకురావటం. అట్లనే ఒక గెటప్ మనం ఒక సులభ శైలిలో ఉండేలాగా, ఆకర్షించేలాగా పత్రిక గెటప్కి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారు. మూడో అంశం ఏంటంటే అంతకుముందు విదేశాలు, అట్లనే రాష్ట్ర రాజధానులు లేదా జిల్లా కేంద్రాలు మ్యాక్సిమం అక్కడ వరకే వచ్చేవి. కానీ పిట్టలవానిపాలెం దాకా వార్తను తీసుకెళ్ళి అంత మైన్యూట్ వార్తలు కూడా మన పత్రికలో రావాలి, ప్రజల్ని ప్రతిబింబించాలి, అదే ప్రజాస్వామ్యం, అదే సమాచార విప్లవం అని చెప్పి నమ్మి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో, అంటే అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కడైనా చీమ చిటుక్కుమంటే పసిగట్టేలాంటి ఒక నెట్వర్క్ని ఏర్పాటు చేసి, ఇప్పుడు కాదు ఎప్పుడో ఒక 40 ఏళ్ల క్రితమే నెట్వర్క్ ఏర్పాటు చేసి దాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. 1974లో విశాఖపట్నంలో పత్రిక ప్రారంభించినప్పుడు కరీంనగర్ లాంటి హుజూరాబాదు, జమ్మికుంట, జగిత్యాల, కరీంనగర్, హుస్నాబాద్ లాంటి ప్రదేశాల్లో విలేకరులు ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు కూడా పనిచేస్తున్నారు. అంటే అక్కడేదో మన చుట్టుపక్కల ప్రచురణ కేంద్రం చుట్టుపక్కలనే కాకుండా అంత రిమోట్ ఏరియాస్ నుంచి కూడా వార్తలు తెప్పించి అవన్నీ కూడా చేశారు. అట్లాంటి వైవిధ్యభరితమైనటువంటి వ్యక్తి Ramoji Rao గారు. Ramoji Rao గారు ఒక ఇది ప్రెస్ క్లబ్ కాబట్టి ఆయన కంట్రిబ్యూషన్స్ కూడా ఒక తెలుగు జర్నలిజానికి, తెలుగు భాషకి, తెలుగు సంస్కృతికి చాలా గొప్ప కంట్రిబ్యూషన్స్. మన తెలుగు రాష్ట్రాల్లో అత్యున్నత స్థానాల్లో ఉన్నటువంటి అటు కమ్యూనికేషన్స్ రంగం కావచ్చు, ఇంకా ఇతర పత్రికలు కావచ్చు, ఛానల్స్ కావాలి ఉన్నటువంటి దాంట్లో ఉన్నటువంటి చాలా గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈనాడు జర్నలిజం స్కూల్లో, అది కూడా 50 సంవత్సరాలుగా, అప్పుడు వేరు వేరు రూపాల్లో వేరు వేరు పేర్లతో ఉండేది. 50 సంవత్సరాలుగా ఈనాడు జర్నలిజం స్కూల్లో శిక్షణ పొంది ఆ తర్వాత ఈనాడు, ఈటీవీ ఛానల్స్, ఈనాడు .నెట్లో వాళ్ళు ఫర్దర్ శిక్షణ పొంది ఇవాళందరూ చాలా గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మూలాలు, చాలా మంది మూలాలు అక్కడ ఉన్నాయి. సో ఆయన కంట్రిబ్యూషన్ సొసైటీకి. ఆయన ఇప్పుడు ఒక్కొక్క విద్యార్థిని తీర్చిదిద్దడానికి దాదాపు 5 లక్షల రూపాయలు అవుతుంది. అది చాలా మంది వెళ్ళిపోతుంటే ఆయన అనేది ఏంటంటే, ఇది ఏమవుతుందయ్యా, మన సమాజానికి ఉపయోగపడేదే కదా, సో అందుకని కానివ్వు, అది మనకి ఒక జర్నలిజం ప్రమాణాలు పెరగడానికి ఉపయోగపడుతుంది కాబట్టి అది మన కంట్రిబ్యూషన్ అనుకుందాము అని చెప్పి అట్లా చాలా ఆ శిక్షణని ఎక్కడ రాజీ పడకుండా, ఎక్కడ స్వలాభాపేక్ష లేదంటే ఆర్థిక ప్రయోజనాలు ఆశించకుండా శిక్షణ ఇచ్చి అనేక మంది కొత్త జర్నలిస్టులు, కొత్త తరం. ఇదివరకు పాత్రికేయులంటే పట్టణాల్లో, ముఖ్యంగా హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం, కరీంనగర్, ఏదో కొన్ని తిరుపతి ఇట్లాంటి ప్రాంతాల్లో నుంచి వచ్చేవారు. శ్రీనివాసరెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి మండలం నుంచి ఒక పేరున్న జర్నలిస్టు ఏదో ఒక మీడియాలో ఉన్నారు. వాళ్ళందరినీ అట్లా ఒక జర్నలిజాన్ని హారిజాంటల్ స్ప్రెడ్ చేసినటువంటి వ్యక్తి Ramoji Rao గారు. అంత గొప్ప దీనికి వచ్చారు. Ramoji Rao గారు ఎప్పుడు అంటుంటారు, అబ్దుల్ కలాం అంటే నాకు బాగా అసూయ, ఆయన పనిచేస్తూ పనిచేస్తూ ఒరిగిపోయాడు. ఆయన ఒక సభలో మాట్లాడడానికి వెళ్తూ టపీమని పడిపోయి చనిపోయారు. నాకు ఆయన అంటే ఆదర్శం. ఆయన నాకు కూడా నేను పని చేయలేని రోజు ఈ ప్రపంచంలో ఉండకూడదు అని ప్రగాఢంగా వాంఛించి, ఇప్పుడు కాదు కదా 30 సంవత్సరాలుగా పదే పదే ఆ మాట చెప్తూ వాంఛించి చివరికి అట్లా పనిచేస్తూ పనిచేస్తూనే రాలిపోయినటువంటి మహనీయుడు Ramoji Rao గారు. ఆయన ఆ చివరి వరకు కూడా చేశారు. ఆయన అల్లం నారాయణ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. Please come sir. అట్లా పనిచేస్తూ పనిచేస్తూ రాలిపోయినటువంటి వ్యక్తి. Ramoji Rao గారిలో ఉన్నటువంటి ఇంకో గొప్ప గుణం ఏమిటంటే దూరదృష్టి, దార్శనికుడు. ముందు ఎక్కువ ఎక్కువ చూస్తాడు. ఆయన మనిషి ఎక్కువ చూసే, ఎత్తైన ప్రదేశంలో ఉండి ఎంత ఎక్కువ చూడగలమో అంత విజువలైజ్ చేయగలిగినటువంటి సామర్థ్యం ఉంది. ఆయన ఒక ముందు చూపు లేదా ఆయన భయపడే వ్యక్తి కాదు. ఇందా మనం అనుకున్నాము బోల్డ్ మ్యాన్ అని. ఆయన చివరికి ఆయన సమాధిని కూడా 2018లోనే ఆయన నిర్మించుకొని దాన్ని అక్కడే తనకి దహనం ఎటు పడుకోబెట్టాలి, ఎక్కడ ఉండాలి, ఏమిటనేది కూడా తను స్వయంగా నిర్మించుకొని ఆ స్మృతివనంలోనే చివరికి అంత్యక్రియలు తనే చేసుకున్నారు. ఆయన ఎలాంటి ఒక భయం లేకుండా జీవించారు, అట్లానే మరణించారు. ఆయన కోరుకున్న విధంగానే జీవించారు, కోరుకున్న విధంగానే మరణించారు. వారికి మనందరి తరఫున నివాళి అర్పిస్తున్నాను. ఆయన అలాంటి వ్యక్తి ఎప్పుడో ఒక శతాబ్దానికో పుట్టేలాంటి మహనీయుడు. వారికి నివాళి అర్పించడానికి మనందరం ఇక్కడికి వచ్చి కూర్చున్నాము. ఇప్పుడు మన తెలుగునాట ప్రసిద్ధ జర్నలిస్టు కె రామచంద్రమూర్తి, తెలుగునాట ప్రసిద్ధ జర్నలిస్టు, వేరు వేరు పత్రికలకు సంపాదకులుగా ఉన్నారు కె రామచంద్రమూర్తి గారిని. వారు ఇంకో సభకు వెళ్ళాలట, అందుకని వారిని మాట్లాడిన తర్వాత మళ్ళీ మనకు కార్యక్రమం.
అధ్యక్షుడు నాగేశ్వరరావు గారికి, వేదిక మీద ఉన్న ఇతర మిత్రులకి అందరికీ నమస్కారం. Ramoji Rao గారు అక్షరాల ప్రాతస్మరణీయుడు. ఉదయం ఈనాడు రాగానే ఆయన గుర్తొస్తారు. ఈనాడు అన్ని పేపర్ల కంటే ముందు వస్తుంది. ఈనాడు ప్రజల్ని నిద్ర లేపుతుంది, మేలుకొలుపు పాడుతుంది. అటువంటి Ramoji Rao గారు 1974 నుంచి ఇప్పటిదాకా తెలుగు లోగిళ్ళలో, తెలుగులో తెలిసిన పేరు. ఆయన కానీ ఎన్టీ రామారావు గారు కానీ ఇద్దరు కూడా తెలుగువారికి అందరికీ సుపరిచితులు.
నేను ఎప్పుడు ఈనాడులో పనిచేయలేదు, కానీ Ramoji Rao అంటే గొప్ప గౌరవం. నేను హెచ్ఎంటీలో పనిచేస్తుండగా ఒకసారి కాశ్మీర్ వెళ్ళాను. నేను జమీలుర్ రహమాన్ అని ఒక ప్రిన్సిపల్ కరస్పాండెంట్ కలిసి కాశ్మీర్ వెళ్ళాం. కాశ్మీర్లో 15 రోజులు డల్ లేక్లో చాలామంది ఇంటర్వ్యూ చేసాం, చాలామంది కలిసాం. ఆ సందర్భంలో వారు చెప్పింది ఏంటంటే, మేము ఏ ఛానల్ చూడం, ఏ ఛానల్ నమ్మం. ఎన్డీటీవీ వాళ్ళు వస్తారు, ఫోటో తీసుకుంటారు, గవర్నమెంట్కి ఇస్తారు, పోలీసుకి ఇస్తారు, వెళ్ళిపోతారు. మిగతా ఛానల్ వాళ్ళు వస్తారు, ఫోటో తీసుకుంటారు, మమ్మల్ని మాట్లాడిస్తారు, మళ్ళీ ఆ ఫుటేజ్ అంతా పోలీసుకి ఇస్తారు, వెళ్ళిపోతారు. కానీ ఈటీవీ ఉర్దూ బులెటిన్ మాత్రం రోజు చూస్తాం. ఈటీవీ ఉర్దూ బులెటిన్లో ఉన్నది ఉన్నట్టు చెప్తారు, కాశ్మీర్లో ఏం జరుగుతుందో చెప్తారు. అది మాత్రం రోజు చూస్తాం, దానికోసం ఎదురు చూస్తాం రోజు, ప్రతిరోజు అని నాకు చెప్పారు.